మన సమాజంలో పదవి, శక్తి మాత్రమే గొప్పవా? మనలో ఎవరు గొప్ప అనే ప్రశ్న కుటుంబాల్లో, సమాజంలో ప్రతిరోజూ మౌనంగా జరిగేదే. ఏది ఆదర్శ గుణం, ఎవరు గొప్ప నిర్ణయించాల్సిన సందర్భంలో ఉపదేశంతో కాక అనుభవపూర్వకంగా ఆ తీర్పు ఏ విధంగా ఇవ్వడం జరిగిందో తెలియజేసే అనగనగాలోని నేటి కథనమే ఒక్క బాణం లాంటి గుణపాఠం, ముగ్గురికి సంస్కారం, శ్రీకృష్ణ మౌన సందేశం. అనగనగా అది ద్వాపరయుగంలోని సమయం. ద్వారకలో ధర్మ సింహాసనంపై శ్రీకృష్ణుడు విరాజిల్లుతున్న కాలం. ఒకరోజున ద్వారకలో నీలమేఘశ్యాముడు శ్రీకృష్ణుడు శాంతంగా మందహాసంతో ఆసీనులైయున్న సమయం. ఆయన సమీపంలోనే వాహనాధిపతి గరుడు, ధర్మధారుడైన సుదర్శన చక్రం, ప్రాణప్రేయసి సత్యభామ ముగ్గురూ ఉన్నారు. ఆ మౌనంలోనే మూడు మనసుల్లోనూ ఒకే ప్రశ్న మెదిలింది. ప్రభువుకు అత్యంత ముఖ్యుడు నేనే కదా అని. ఇలా ఉండగా శ్రీకృష్ణుణ్ణి గరుడు ఒకరోజు,
ప్రభు, త్రిలోకాల్లో నాకన్నా వేగంగా ప్రయాణించే జీవి ఇంకెవరైనా ఉన్నారా? నీ వేగానికి రెక్కలు నేనే కదూ, యుద్ధానికి నిన్ను తీసుకెళ్లేది నేనే కదూ, అలాంటి మీకు అత్యంత ముఖ్యుణ్ణి నేనే కదా
అని ప్రశ్నిస్తాడు గరుడు. ఈ మాటలు విన్న సుదర్శన చక్రం కూడా,
కేశవ, నీ శత్రువుల అంతం నా స్పర్శతోనే కదా. ధర్మం తప్పిన చోట నేనే నీ నిర్ణయం కదూ. అది నా తేజస్సు వల్లే కదూ. అందుకే మీకు అత్యంత ముఖ్యుడు శ్రేష్ఠుడు నేనే కదూ.
అని పలుకుతుంది సుదర్శన చక్రం. వీరి తర్వాత సత్యభామ కూడా స్వామిని సమీపిస్తుంది.
స్వామి నాథ, నీ హృదయాన్ని నింపేది, నీ చిరునవ్వుకు కారణంగా నిలిచే దివ్యమైన ఇష్టసఖిని నేనే కదూ. మీ అంతరంగాన్ని తెలిసింది నేనేగా. మీ హృదయంలో నాది ఓ ప్రత్యేక స్థానం కదూ. త్రేతాయుగంలోని సీతకన్నా నేనే అందగత్తెను కదూ. ఈ యుగంలో నాకన్నా అందంగా ఎవరున్నారు ప్రభూ?
అని ప్రశ్నిస్తుంది. ఇలా మూడు ప్రశ్నలు ఒకటే, ముగ్గురి భావాలు ఒక్కటే. ఆ సమయంలో శ్రీకృష్ణుడు చిరునవ్వు చిందిస్తారు, లోనికి వెళ్ళిపోతారు. ఆ నవ్వులో గర్వానికి ముందుగా ఓ ఔషధాన్ని ఇవ్వాలనుకుంటారు శ్రీకృష్ణ పరమాత్మ. ఇలా ఉండగా ఒకరోజున తన వాహనాధిపతి పక్షిరాజు గరుడు గర్వంతో భక్తితో కూడి నిలుచున్న వేళ శ్రీకృష్ణుడు గరుడిని వైపు చూస్తాడు. గరుడా!
ఆజ్ఞ ప్రభు.
హిమాలయంలోని గుహలలో ఉన్న ఒక అతిథిని రమ్మని నీవు వెంటనే చెప్పాలి.
అతిథ ప్రభు ఎవరు? దేవతల, ఋషులా?
ఆంజనేయుడు.
ఆ పేరు వినగానే గరుడుడి రెక్కలు క్షణంపాటు నిశ్చలమయ్యాయి.
ఆంజనేయుడా? వానర శ్రేష్ఠుడు, రామభక్తుడు. మీ ఆజ్ఞ నా ధర్మం ప్రభు. జై శ్రీకృష్ణ
అని రెక్కలు విప్పాడు. వెంటనే తన రెక్కలను విస్తరించి వేగాతివేగంగా పయనమవుతాడు గరుడు.
భారీ శిలపై కూర్చొని కనులు మూసి
శ్రీరామ్ శ్రీరామ శ్రీరామ్ శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్
అని ధ్యానంలో తన స్వామి నామాన్నే జపిస్తూ తన స్వామి రామునిపైనే నిమగ్నమయ్యున్నాడు ఆంజనేయుడు. గరుడు ఆ దృశ్యాన్ని చూసి ఒక్క క్షణం ఆగిపోతాడు. మెల్లగా నేలపై దిగాడు.
ఆంజనేయ!
ఆ పేరు వినగానే ఆంజనేయుని కళ్ళు తెరుచుకుంటాయి.
ఆంజనేయ, సీతారాములు ద్వారకలో వేచి ఉన్నారు. నిన్ను వెంటనే రమ్మన్నారు
అని చెబుతాడు గరుడు గర్వంగా. ఆ మాట కూడా ఇంకా పూర్తి కాకుండానే ఆంజనేయుడు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. రామనామమే శ్వాసగా ఉన్న ఆ వానర శ్రేష్ఠుడు తన హృదయంలో ఒకే భావం ధరించాడు. నా రాముడు నన్ను పిలిచాడా? ఇక పాదాలు నడవు, ఎగురుతాయి అంటూ భూమికి ఒక్కసారి నమస్కరించి జై శ్రీరామ్ అని పలికి ఒక్క ఉదుటున ఆకాశంలోకి దూసుకెళ్లాడు గరుడుడి కన్నా వెయ్యి రెట్ల వేగంతో. కళ్లల్లో కాంతి, కాళ్లల్లో చేతనత్వం, శరీరంలో బలంతో ఒక్కసారిగా చైతన్యంతో వాయువేగంతో జై శ్రీరామంటూ రామనామం ఉచ్చరిస్తూ పయనం. ఒకరు విష్ణు వాహనం, మరొకరు రామభక్తి శిఖరం. అలా ద్వారక వైపు ప్రయాణంతో క్షణాల్లోనే మనోవేగంతో వాయువేగంతో నామజపంతో వేగంగా చేరుకున్నాడు ఆంజనేయుడు గరుడి కన్నా ముందుగా. మేఘాలు చీలిపోయాయి, పర్వతాలు వణికాయి, సముద్రాలు ఉప్పొంగాయి. కాని అతని చూపు మాత్రం ఒక్క దిశలోనే, ద్వారకలో ఉన్న కృష్ణుని పాదాల వైపు. అంతే, ఆయన పాదాల వద్ద సాష్టాంగ నమస్కారం చేశాడు. భూమి ఇంకా కంపిస్తోంది, మేఘాల గర్జన ఇంకా ముగియలేదు. ఆంజనేయుని వేగానికి లోకాలన్నీ ఇంకా ఆశ్చర్యంలోనే ఉన్నాయి. ఆ వానర శ్రేష్ఠుణ్ణి చూసి చిరునవ్వుతో ప్రశ్నిస్తాడు కృష్ణుడు.
ఆంజనేయ, ఆగ మేఘాలపై వచ్చావు, ఆకాశం చీలిపోయింది, లోకాలు వణికిపోయాయి, ఎవ్వరూ నిన్ను ఆపలేదా?
ఆంజనేయుడు తలవంచి చేతులు జోడించాడు. ప్రభూ, ఆపాలనే ప్రయత్నాలు జరిగాయి ప్రభూ. అంతఃపురంలోకి ప్రవేశించేటప్పుడు ఓ చక్రం అడ్డగించింది. యుద్ధం చేసి రావడం వల్ల మీ దర్శన భాగ్యం ఆలస్యమైపోతుందని ఆ చక్రాన్ని అమాంతం గొంతులోకి పంపి మింగివేశాను ప్రభూ అని బదులిస్తాడు ఆంజనేయుడు. ఆ సమయంలో కృష్ణుని చిరునవ్వు మరింత విస్తరిస్తుంది. అన్నట్లు ప్రభూ, ఈ చెలికత్తె ఎవరు ప్రభూ? మా సీతామాత ఎలా ఉంది? ఆమె చిరునవ్వు ఇప్పటికీ లోకాలను ఆశీర్వదిస్తూ ఉన్నదా అని ప్రశ్నిస్తాడు తన ప్రభువు శ్రీకృష్ణుణ్ణి ఆంజనేయుడు. ఆ మాట విన్న క్షణంలో ద్వారకలోని గాలి ఆగిపోయింది. సత్యభామ కళ్ళు చెమ్మగిల్లాయి. గరుడు తల వంచాడు. సుదర్శన చక్రం తేజస్సు తగ్గిపోయింది. కృష్ణుడు ముగ్గురిని చూచి ఈ విధంగా అన్నాడు.
గరుడ, బలం నీది కాదు, నా కృపది. సుదర్శన చక్రమా, సంహారం నీ చేతిలో ఉంది, కానీ నిర్ణయం నా ధర్మంలో ఉంది.
సత్యభామ, ప్రేమ నీకు అలంకారం, కానీ వినయం నీకు రక్షణ. ఆంజనేయుడు ఏమీ కోరలేదు, అందుకే అన్నీ పొందాడు. గర్వం దగ్గరికి దేవుడు రాడు, వినయం దగ్గరికి దేవుడే నడుచుకుంటూ వస్తాడు.
అలా ఆంజనేయుడు రాగానే ద్వారక అంతఃపురంలోని గరుడ సుదర్శన చక్రం సత్యభామలోని అహంభావం కరిగిపోయేలా చేస్తారు ఆ శ్రీకృష్ణ భగవానుడు. ఇది ఒక్క బాణం లాంటి గుణపాఠం, ఒకేసారి ముగ్గురికి సంస్కారం, శ్రీకృష్ణ మౌన సందేశం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: పదవి, శక్తి, సౌందర్యం, సమీపం ఇవన్నీ గొప్పతనానికి ప్రమాణాలు కావని. గరుడికి బలం ఉంది, సుదర్శన చక్రానికి అధికారం ఉంది, సత్యభామకు ప్రేమతో కూడిన హక్కు ఉంది. కాని ఆంజనేయునికి ఉన్నది ఒక్కటే, వినయంతో కూడిన భక్తి అని. అదే అసలైన శక్తి అని. సమాజంలో మనం కూడా నేనే గొప్ప అనే భావంతో ఉన్నప్పుడు అది అహంకారంగా మారుతుందని, నేను సేవకుడిని అనే భావంతో నడిచినప్పుడు మాత్రమే అదే నిజమైన మహత్తుగా నిలుస్తుందని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం, సూటిగా, స్ఫూర్తిమంతంగా, సామాజిక సందేశంగా, ధర్మం చెప్పే కథల సవ్వడి, జ్ఞానం చెలరేగే కథన ఒరవడి అనగనగా అంటూ మళ్లీ రేపు పలకరిస్తుంది ఆరుబయట వెన్నెల్లో జోకొట్టే కథల్లా వేటు న్యూస్.